మొదటి వేతనాన్ని అనాథ పిల్లల కోసం ఖర్చు చేసి గొప్ప మనసును చాటుకుంది ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగిని. గోదావరిఖనికి చెందిన కాసిపేట కళావతి బాబు దంపతుల కుమార్తె పావనికి ఇటీవల మద్రాస్ ఐఐటిలో సాఫ్ట్వేర్ ఉద్యోగం లభించింది. తన మొదటి సంపాదనలో కొంత భాగం ఒక మంచి పనికి ఉపయోగించాలని భావించిన పావని బుధవారం స్థానిక గాంధీనగర్లోని ఎండిహెచ్డబ్ల్యూఎస్ బాలల సంరక్షణ కేంద్రంను సందర్శించి తన ఆనందంను అనాథ పిల్లలతో పంచుకుంది. సందర్భంగా ఆశ్రమంలోని పిల్లలకు పండ్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించింది. తనకు మంచి ఉద్యోగం రావడం దేవుడిచ్చిన వరం అనుకుంటే అందుకు కృతజ్ఞతగా ఈ అనాథ పిల్లల్లో ఆ దేవుణ్ణి చూసుకుంటూ ఒకరోజు గడపడం ఆనందంగా ఉందని పావని పేర్కొన్నారు. భవిష్యత్తులో కూడా ఆశ్రమ పిల్లలకు తన వంతు సహాయం సహకారాలు అందజేస్తానని చెప్పారు. కాగా పావని ప్రదర్శించిన గొప్ప మనసును పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో పావని కుటుంబ సభ్యులు కాసిపేట బాబు, కాసిపేట ప్రేమ్ కుమార్, గాది థామస్ రెడ్డి, బోయిని నారాయణ, శనిగరపు మొండయ్య, రాదండి బాలన్న, ఆశ్రమ నిర్వాహకులు పోచంపల్లి రాజయ్య తదితరులు పాల్గొన్నారు.